ఈ శుక్రవారం అయితే రాయచోటి మార్కెట్ జరుగుతుందండి. ఈ మార్కెట్లో రావడానికి చాలామంది గొర్రెల మేకల రైతులకు రమ్మని పిలిపిస్తున్నారు రాయచోటి మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులు, మార్కెట్ యార్డ్ సిబ్బంది అండి. ఆ రాయచోటిలో మార్కెట్ యార్డ్లో పనిచేసేవారు. ప్రతి శుక్రవారం మార్కెట్ జరుగుతుంది. గొర్రెల మేకల మార్కెట్ జరుగుతుంది, బాగా జరుగుతుంది. అక్కడ దూర ప్రాంతాల నుండి చాలామంది వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ రాయచోటి మార్కెట్కి వస్తారు. ఈ మార్కెట్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామండి. ప్రతి శుక్రవారం రాయచోటిలో మార్కెట్ జరుగుతుంది. ప్రచారం చేస్తున్నారు కదిరి మార్కెట్లోకి వచ్చి. ఇప్పుడు ప్రతి శుక్రవారం మార్కెట్ రాయచోటిలో జరుగుతుంది. ఈ మార్కెట్ ప్రతి రైతు రావాలని కోరుచున్నారు. ఇప్పుడు ఆయన మాటల్లోనే, మార్కెట్ ఆయన కమిటీ వాళ్ళ ఆయన మా సిబ్బంది మాటల్లోనే విందామండి. మాట్లాడండి.
సార్, ప్రతి శుక్రవారం మార్కెట్లో సంత సార్. బేస్తం వచ్చి పశువుల సంత, శుక్రవారం వచ్చి జీవాల సంత సార్. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం సార్. సార్, ప్రతి శుక్రవారము జీవాల సంత sir. Market yard, Rayachoti market committee. ప్రతి బేస్తవారం వచ్చి జీవాల సంత సార్. రాయచోటి వచ్చి మార్కెట్ యార్డు. సారు సుమన్నారు సార్. రైట్.